అందరికీ నమస్కారం. నిన్నే వరిస్తా పార్ట్ 6. శ్రీనిక తన రూమ్లోకి వెళ్ళి డైరీలో ఉన్న లెటర్ తీసుకుని దాన్ని గుండెలకి హత్తుకుంటూ, నీ లెటర్ కోసం ఎంత వెయిట్ చేస్తున్నానో తెలుసా? నువ్వు రాయడం లేట్ అయినా అది రావడం లేట్ అయినా ఆ రోజంతా బాధగా అండ్ డల్గానే అనిపిస్తుంది నాకు. కానీ నీ లెటర్ వచ్చిందని తెలియగానే ఆ బాధ మొత్తం ఎగిరిపోతుంది అని లెటర్ ఓపెన్ చేస్తుంది. లెటర్లో, hello Janu, first I want to say sorry to you. ఎందుకో అర్థమయ్యే ఉంటుందిగా, కొంచెం బిజీగా ఉండి లెటర్ రాయడం లేట్ అయింది జాను. ఇంకొకసారి ఇలా అవ్వనివ్వను. ఎందుకంటే నా మనసు చెప్తుంది నువ్వు నా లెటర్ కోసం ఎంత వెయిట్ చేస్తున్నావో అని. ఎలా ఉన్నావు జాను? జాగ్రత్తగా ఉంటున్నావా? ప్రతి క్షణం నీ క్షేమం కోరే వ్యక్తిగా ఎప్పుడూ నేనుంటాను. నీకు ఎటువంటి అవసరం అయినా నన్ను చేరుకోవడానికి ఆలస్యం చేయకు. నాకు ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది జాను, ఇది కలా నిజమా అని. మన ఇద్దరు ఆలోచనలు ఒకటే. ఆ ఆలోచనలో పడిన పునాది మన ఈ స్నేహం. ఒక చిన్న ఉత్తరంతో మన బంధానికి మొదటి అడుగు పడింది. నువ్వు పాజిటివ్గా రియాక్ట్ అవుతావని అస్సలు అనుకోలేదు జాను. ఆ ఉత్తరానికి ప్రతిగా నువ్వు రాసిన ఉత్తరం నా మనసుకి ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. నీ సమాధానం నన్ను నా మదిని ఉత్సాహపరిచింది. నువ్వు చెప్పే ప్రతి మాట, రాసే ప్రతి అక్షరం నా మనసులో నుండి వచ్చిందా అనేలా ఉంటుంది. నా మదిని పూర్తిగా చదివేశావు అనడానికి అదే నిదర్శనం. నా పేరు తెలీదు, నా ఊరు తెలీదు, నేనెవరో ఎలా ఉంటానో తెలీదు. కానీ ఇద్దరి మధ్య ఒక బంధం ఏర్పడాలి అంటే దానికి అవన్నీ అవసరం లేదని తెలిపావు నాకు. అలానే మన మధ్య ఏర్పడిన ఈ స్నేహబంధానికి నువ్విచ్చిన విలువ అనర్వచనీయం. నీ మనసు తెలిసిన వాడిగా నిన్ను నేను ఒకటి అడగాలనుకుంటున్నాను. కానీ అది అడగాలి అంటే ముందు నా విషయాలన్నీ నీకు తెలియాలి. అప్పుడే ధైర్యంగా అడగగలను. మరి నా గురించి చెప్పమంటావా? నీ నిర్ణయం ఏదైనా ఈ వంశ్ పూర్తిగా మనస్ఫూర్తిగా అంగీకరిస్తాడు అని మాటిస్తున్నాను. ఇట్లు నీ ప్రత్యుత్తరానికి వేచి చూసే నీ ప్రియ స్నేహితుడు వంశ్. లెటర్ చదవటం పూర్తయిన శ్రీనికకి అందులో వంశ్ ఏం చెప్పాలి అనుకుంటున్నాడో చూచాయిగా అర్థమవుతుంది. కానీ అది కన్ఫర్మ్ చేసుకోవడానికి ఇప్పుడు తను పంపే లెటర్కి వచ్చే రిప్లైని బట్టి తన నిర్ణయం ఉండాలి అనుకుని తను లెటర్ రాయటం స్టార్ట్ చేస్తుంది. ప్రియమైన వంశ్ గారికి, నా మంచి కోరే వ్యక్తిగా మీరుండగా నేను ఎలా ఉంటానో మీకు చెప్పక్కర్లేదు అనుకుంటున్నాను. మీ మదే కాదు, నా మది కూడా చాలా విషయాలు చెప్తుంది సుమండి. మీ లెటర్ కోసం నేను ఎలా వేచి చూస్తున్నానో మీరు కూడా నా నుండి సమాధానంగా వచ్చే లెటర్ కోసం చాలా వేచి చూస్తున్నారని తెలుస్తుంది. మన ఆలోచనలే కాదు, మన మది చేసే ఆలోచనలు కూడా ఒకటేలాగా ఉన్నాయనిపిస్తుంది. నేను కూడా మిమ్మల్ని ఒకటి అడగాలనుకుంటున్నాను. అదేంటో ఇప్పుడే చెప్తాను. నా పేరు తర్వాత మీరు పెట్టే స్పెషల్ సింబల్కి అర్థమేంటో తెలుపగలరా? దాని గురించి తెలుసుకోవాలని నేను ఎంతగానో ఆరాటపడుతున్నాను. నిజంగా నాకు కూడా కలలానే అనిపిస్తుంది. మన మధ్య ఉన్న ఈ బంధం చిరకాలం ఉండిపోవాలని చాలా ఆశపడుతున్నాను. ఇంకా మీరు అడిగిన ప్రశ్నకి నా సమాధానం ఏంటంటే, మీరు మరో ఆలోచన లేకుండా ఏం చెప్పాలి అనుకున్నా చెప్పొచ్చు, అడగాలి అనుకున్నా అడగొచ్చు. ఎందుకు అలా అంటే నా మనసును అర్థం చేసుకున్న మీకు ఇది అర్థం అవటం పెద్ద విషయం కాదు అనుకుంటున్నాను. కాబట్టి మీ గురించి ప్రతీదీ తెలుసుకోవాలని నేను అనుకోవటం లేదు. అది ఎటువంటి విషయం అయినా నేను కూడా మీ మాటని మనస్ఫూర్తిగా అంగీకరిస్తాను. ఇట్లు మీ ప్రియనేస్తం జాను. శ్రీనిక లెటర్ రాసిన తర్వాత నవ్వుతూ దాన్ని ఫోల్డ్ చేసి తన దగ్గర ఉన్న ఎన్వలప్లో పెట్టి అది పొద్దున్నే ఆఫీస్కి వెళ్ళేటప్పుడు దాన్ని పోస్ట్ చేయటానికి తన బ్యాగ్లో పెట్టి వాళ్ళ అమ్మ దగ్గరకు వెళ్తుంది. అమ్మ ఆకలేస్తుంది తిందాం రా అని పిలుస్తుంది. అమృత గారు నవ్వుతూ, ఇంతవరకు లేని ఆకలి ఇప్పుడు ఎలా వచ్చిందంట, లెటర్ చదవగానే మర్చిపోయిన ఆకలి ఆనందంలో ఎక్కువైనట్టుందే అంటారు. శ్రీనిక వాళ్ళ అమ్మ మెడ చుట్టూ చేతులేసి, నువ్వు భలే కనిపెట్టేస్తావమ్మా అని ముద్దు పెట్టి, నువ్వు తినిపించవా ప్లీజ్ అని అడుగుతుంది. అమృత గారు శ్రీనిక పాపెట్లో ముద్దు పెట్టి, లెటర్ వచ్చిన రోజు అది నువ్వు చదివిన తర్వాత నా దగ్గరకు వచ్చి నన్నే నా చేత్తోనే తినిపించమంటావు ఎందుకలా అని అడుగుతారు. శ్రీనిక అదంతే అని, అమ్మ ఒకటి అడగనా? అమృత గారు శ్రీనికని ఒళ్ళో పడుకోబెట్టుకుని తల నిమురుతూ, అడుగుజాను, అమ్మ దగ్గర అంత ఆలోచన ఎందుకు? ముక్కు ముఖం తెలియని ఒక అబ్బాయితో ఇలా లెటర్స్ ద్వారా మాట్లాడుతున్నా కదా, కానీ నువ్వు నన్ను ఎప్పుడూ తిట్టలేదు ఎందుకమ్మా? చెల్లి ఏం చేసినా కోపడతావు, మరి నన్ను ఏమీ అనవు. నా మీద నీకు కోపం రాలేదా అమ్మా అలా వంశతో నేను మాట్లాడుతూ ఉంటే అని అడుగుతుంది శ్రీ. పిల్లల మీద వాళ్ళు చేసే పనుల మీద భయం ఉన్నప్పుడే కోపం వస్తుంది. అలాంటప్పుడు నీ మీద కోపం ఎందుకు వస్తుంది జాను? ఏది మంచి ఏది చెడు అని నీకు ప్రతీదీ తెలుసు. ఎవరి దగ్గర ఎలా నడుచుకోవాలో, ఎవరిని ఎక్కడ పెట్టాలో, ఎవరికి ఏ స్థానం ఇవ్వాలో కూడా తెలుసు. మరి నేనెందుకు భయపడాలి, ఎందుకు కోపడాలి? అమ్ములు అంటావా, తన మీద కూడా నాకు కోపం లేదు. ఎందుకంటే దానికి కూడా అన్నీ తెలుసు. కానీ దాన్ని ఇంకా చిన్నపిల్లల మనస్తత్వం, కోపం, ప్రేమ, అసహ్యం, బాధ అన్నీ వెంట వెంటనే చూపిస్తుంది. అలా వెంటనే చూపించే పిల్ల కాబట్టే ఎప్పుడు ఎక్కడ ఎలాంటి సమస్యని తనతో తెచ్చుకుంటుందో అని భయం. ఆ భయాన్నే కోపంగా చూపిస్తూ తన ఎమోషన్స్ని కంట్రోల్ చేస్తున్నా అంతే అంటారు అమృత గారు నవ్వుతూ.
శ్రీనిక వాళ్ళ అమ్మను అలాగే చూస్తుంటే అమృత గారు తన చెంప మీద చేపెట్టి, నువ్వు చేసే ప్రతి పని నాకు చెప్పే చేస్తావు, అతను ఏం రాశాడో చెప్తావు, నువ్వేమి బదులిచ్చావో చెప్తావు, నన్ను అమ్మలా మాత్రమే కాకుండా ఒక స్నేహితురాల్లాగా చూస్తున్నావు. కొందరిని వాళ్ళు మాట్లాడే మాటలను బట్టి, కొందరిని వాళ్ళ ప్రవర్తన బట్టి, కొందరిని వాళ్ళు చూపించే ప్రేమను బట్టి, ఇంకొందరిని వాళ్ళల్లో ఉండే భావాల్ని చూపించేలా రాసే కవితలను బట్టి వాళ్ళేంటో వాళ్ళ మనస్తత్వం ఏంటో చెప్పొచ్చు. అలానే మనిషి మాట తీరుని బట్టి అతను చాలా మంచివాళ్ళ అనిపిస్తున్నాడు. ఒకటి చెప్పనా జాను, తల్లి తండ్రి స్వేచ్ఛనిచ్చారు అంటే వాళ్ళ ఆలోచనల్ని వాళ్ళ మనసుల్ని అక్కడ ఆపేయకూడదు అని. దాని అర్థం పిల్లల మనసులో ఏముందో ఓపెన్ అప్ అవుతారని, అన్నీ ఇంట్లో వాళ్ళకి చెప్పి చేస్తారని. అలా చేస్తే ఆ పిల్లలు ఎప్పుడూ తప్పుడు దారిలో నడవకుండా తల్లిదండ్రులు జాగ్రత్తలు చెప్తారు, వాళ్ళ లక్ష్యాన్ని బాటలు వేస్తారు. పిల్లలు కూడా వాళ్ళ పేరెంట్స్ ఇచ్చే స్వేచ్ఛని మంచిగా ఉపయోగించాలి. అంతేకాని స్వేచ్ఛని ఇచ్చారు కదా అని వాళ్ళు ఇష్టం వచ్చినట్లు చేస్తే వాళ్ళకే కాదు ఆ తల్లిదండ్రులు కూడా బాధనే మిగులుస్తుంది జాను. అందుకే నా పిల్లలకి వాళ్ళ మంచేదో చెడేదో తెలిసినా మాకు చెప్పి చేస్తే మాకు అదొక ధైర్యం. అలాంటి ఉద్దేశంతోనే మేము కూడా మీకు స్వేచ్ఛనిచ్చాము. అందుకేగా నువ్వు నాతో, అమ్ములు మీ నాన్నతో ప్రతీదీ షేర్ చేసుకుంటారు. శ్రీనిక వాళ్ళ అమ్మ నడుం చుట్టూ చేతులేసి పట్టుకుని, లవ్ you అమ్మా, మీ నమ్మకాన్ని నేను చెల్లి ఎప్పుడూ వమ్ము చేయవమ్మా అంటుంది. ఆ మాటలన్నీ విన్న మన్విత వాళ్ళ అమ్మ నాన్న తనకిచ్చిన స్వేచ్ఛకి తను ఇప్పుడు ఎలా ఉంటుందో తర్వాత కూడా అలానే ఉండాలనుకుంటూ డైనింగ్ టేబుల్ దగ్గరకు వెళ్ళి, అమ్మ ఆకలేస్తుంది, త్వరగా వచ్చి అన్నం పెట్టు అని అరుస్తుంది. అమృత గారు శ్రీనిక ఇద్దరూ లేచి డైనింగ్ టేబుల్ దగ్గరకు వెళ్తారు. అమృత గారు మన్వితకు వడ్డించి శ్రీనికకి తనే ప్లేట్లో అన్నం కలిపి ముద్దలు పెడుతుంటే మన్విత కోపంగా ఇద్దరిని చూసి, అమ్మ నిజంగా నేను నీ కూతుర్నేనా? ఎప్పుడు చూడు దానికి మాత్రమే తినిపిస్తావు, అదేం చెప్పినా చేస్తావు, నన్ను పట్టించుకోవు, కనీసం నా మాట కూడా వినిపించుకోవు. నేను ఒక దాన్ని ఉన్నాను, నాకు కూడా పెడదామని అనుకున్నావా అసలు? మీ ఇద్దరే కడుపు నిండా తినండి అంటూ అరిచి అన్నం ప్లేట్ని విసిరి కొట్టి తినకుండా అక్కడి నుండి లేచి వెళ్ళిపోతుంది. అమృత గారు కోపంగా అములు అని గట్టిగా అరుస్తారు. అమ్మా ప్లీజ్, తను చిన్నపిల్ల వదిలేయమ్మా, నువ్వు వెళ్ళి తనని కూల్ చేసి తనకి తినిపించు అమ్మా ప్లీజ్ అంటుంది శ్రీ. లేదు జాను, తను రోజు రోజుకి నీ మీద ద్వేషం పెంచుకుంటుంది. అక్కవి అన్న ప్రేమ గౌరవం కొంచెం కూడా లేదు దానికి. ఒకరోజు తినకుండా కూర్చొని ఏం కాదు, కడుపు మాడితే తనే వచ్చి తింటుంది అని నువ్వు తిను జాను అని ముద్ద నోటి దగ్గర పెట్టగానే శ్రీనిక ఆవిడ చేతుల్లోని ప్లేట్ తీసుకుని బాధగా, నేను తింటానమ్మా, నువ్వు వెళ్ళి చెల్లి సంగతి చూడు అని అమృత గారు చెప్తున్నా వినకుండా ప్లేట్ తీసుకుని తన రూమ్లోకి వెళ్ళిపోతుంది.
అమృత గారు అసహనంగా అక్కడే కుర్చీలో కూర్చుని, ఎందుకమ్ములు ఇలా చేస్తున్నావు? జాను అంటే ఎందుకు నీకు అంత కోపం? తనతో నువ్వు ఎలా ఉన్నా తను మాత్రం నిన్ను చాలా ప్రేమగా చూసుకుంటుంది, నీ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఎందుకని ఎలా తయారయ్యావు అని ఆలోచిస్తూ ఉంటారు. శ్రీనిక రూమ్లోకి వెళ్ళి అన్నం తినాలి అనిపించక ప్లేటు పక్కన పెట్టేసి ఫోన్లో ఉన్న మన్విత ఫోటో చూస్తూ, ఎందుకమ్ములు నేనంటే అంత కోపం నీకు? చిన్నప్పుడు అందరి పిల్లల్ని కొడుతూ అల్లరి చేస్తున్నావని నిన్ను కొంచెం అరిచేదాన్ని, దానికే నేను నిన్ను కంట్రోల్ చేస్తున్నానని అప్పటి నుండి కొంచెం కొంచెం కోపం పెంచుకున్నావు. ఇంటర్లో ఉన్నప్పుడు నీ ఫ్రెండ్ ఒక అబ్బాయితో నీ దగ్గరకు వచ్చి ప్రేమ పెళ్ళి అంటూ ఇంట్లో నుండి వచ్చేసామని హెల్ప్ చేయమని అడిగినప్పుడు నువ్వు ముందు వెనక ఆలోచించకుండా ఆ అమ్మాయికి ఎక్కడ హెల్ప్ చేస్తావు అని హెల్ప్ చేయొద్దు అని చెప్పాను. కానీ నువ్వు వినలేదు. అప్పుడు నేను చాలా భయపడ్డాను అమ్ములు, ఎక్కడ నీ మీదకి ఏం తెలుసుకుంటావో అని నన్ను అక్కడ ఉండనివ్వకుండా పంపించేశావు. నేను భయపడుతూ ఇంటికి వెళ్ళాను. నా భయాన్ని చూసి అమ్మకి డౌట్ వచ్చి గట్టిగా అడిగేసరికి చెప్పాల్సి వచ్చింది. నువ్వేం చేయాలనుకున్నావో మాకు తెలియలేదు అమ్ములు, కానీ నా వల్ల ఆ రోజు అమ్మ నిన్ను కొట్టింది. ఆ రోజు నుండి నేనంటే నీకు అస్సలు నచ్చకుండా పోయాను. ఈ అక్కని ఎప్పటికీ క్షమిస్తావు అమ్ములు అని కన్నీళ్లు పెట్టుకుని బాధపడుతూ ఉంటుంది. ఆద్విక్ ఒక గంట ఆగి మళ్ళీ రూమ్లోకి వెళ్ళి అన్విక ఇంకా నిద్రపోతూనే ఉండడం చూసి కిచెన్లోకి వెళ్ళి తన కోసం ఫుడ్ తీసుకుని మళ్ళీ రూమ్లోకి వెళ్తాడు. ప్లేటు పక్కన టేబుల్ మీద పెట్టి అన్విక పక్కన బెడ్ మీద కూర్చుని అన్వి అని పిలుస్తాడు. తను డీప్ స్లీప్లో ఉందని అర్థమయ్యి తను చేపట్టుకుని అన్వి లేచి ఫుడ్ తిని మళ్ళీ పడుకో అంటాడు. అన్విక ఆద్విక్ తను చేపట్టుకోగానే మెలకు వచ్చి టక్కుని లేచి కూర్చుంటుంది. ఆద్విక్ చేతి నుండి తన చేయిని లాక్కుని, నాకు ఇక్కడ ఉండటమే ఇష్టం లేదు, అలాంటిది నువ్వు పెట్టే ఫుడ్ నేనెందుకు తింటాను, నాకొద్దు అంటుంది మొహం పక్క తిప్పుకుని. ఆద్విక్ ప్లేట్ని చేతిలో తీసుకుని అన్నం కలుపుతూ, నీకు ఆల్రెడీ చెప్పాను అన్వి, నీకు ఇష్టం ఉన్నా లేకున్నా నువ్వు ఇక్కడే ఉండాలి, నేను పెట్టింది తినాలి, నాకు చెప్పకుండా నువ్వు బయటికి కూడా వెళ్ళడానికి వీల్లేదు అని అంటూ తన నోటి దగ్గర ముద్ద పెట్టి తిను అంటాడు. అన్విక అద్విక్ చేయిని పక్క తోస్తూ, నా మీద అంత జాలి అక్కర్లేదు, నువ్వేం చేసినా నేను మాత్రం తిన్ను అంటుంది పంతంగా. ముందే చాలా నీరసంగా ఉన్నావు అన్వి, ముందు తిను, ఆ తర్వాత నాతో గొడవ పడవచ్చు, నాతో గొడవ పడటానికైనా శక్తి కావాలి కదా అంటాడు అద్విక్. తినకుంటే ఏమవుతుంది, మహా అయితే పైపోతాను అంతేగా, అలా పోతే అన్నా అంటుండగానే అద్విక్ కోపంగా అన్వి అని గట్టిగా అరుస్తాడు. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.